చాలామంది అన్నారు షెడ్ మీద ఎందుకు అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నావు, ఫ్లోరింగ్కి చాలా ఎక్కువ పెట్టేసావు అమౌంట్ అని చెప్పేసి, అలానే ఫ్లోరింగ్ అంతా ఓవర్గా చేయకూడదు అని చెప్పేసి. నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి అండి. ఈ వీడియోలో నేను ఫస్ట్ డైరీ ఫామ్ కట్టిన షెడ్ వీడియో ఇది. సో నేను ఈ చెట్టు కోసం అని చెప్పేసి ఇక్కడైతే ఫ్లోరింగ్లో కూడా కలిపి చెట్టుని కూడా కలిపి పెట్టాను. అప్పుడు నేను వాళ్ళు నాకు అంత ఐడియా లేదండి ఇది ఇంత డ్యామేజ్ చేస్తుందని చెప్పేసి. సో చూడొచ్చు మీరు ఎంతలా డ్యామేజ్ చేసిందంటే నాలుగు పక్కన ఫ్లోరింగ్ పగలగొట్టేసి, ఈ పగలగొట్టేసిన ఎయిర్లు ఏదైతే ఉందో కింద నుంచి మొత్తం గాడి కూడా పగలగొట్టి లోపల ఫ్లోరింగ్ కూడా క్రాక్ అయితే వచ్చింది. సో అంతలా డ్యామేజ్ అయితే చేసింది. సో అందుకని చెప్పేసి ఈసారి అటువంటి మిస్టేక్స్ జరగకుండా చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను కొంచెం గైడ్ చేస్తున్నా, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? నాలాగా ఎవరు మిస్టేక్స్ చేయకండి. ఆల్రెడీ నేను ఫామ్ పెట్టి చాలా మిస్టేక్స్ చేశా. సో ఈ మిస్టేక్స్ అన్నీ కూడా మీకు నేను వీడియో రూపంలో షేర్ చేస్తా. ఓకేనా? మన అకౌంట్ని అయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you.